ఏకవీరాదేవి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి రోజూ చేసే విశేష హారతి అత్యంత నయనానందకరం. ఆ క్షణంలో అమ్మవారే స్వయంగా హారతి గైకొంటోందా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది. ఆ విశేషాలేంటో మనము పరిశీలిద్దాం.
Karla Ekvira Devi అమ్మవారి ఆలయంలో రోజూ అమ్మవారికి చేసే విశేషార్చనలు నయనానందకరం. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఆయా పూజా కార్యక్రమాల్లో సాక్షాత్తు అమ్మవారే పాల్గొని ఆయా పూజలు చేయించుకుంటున్నారా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది.
అమ్మవారి ఆలయంలో ఏటా చైత్రమాసంలో చేసే జాతర ఉత్సవాలను భక్తులు కన్నుల పండుగగా జరుపుకుంటారు. ఆ ఉత్సవ శోభను చూడటానికి రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు మరి. మీరే వీక్షించండి.
అమ్మవారి ఆలయంలో ఏటా చేసే జాతర ఉత్సవాలు అత్యంత నయనానందకరం. భక్తులు అత్యంత విశ్వాసంగా చేసుకునే ఈ ఉత్సవాలు అమ్మవారి పట్ల భక్తులకున్న భక్తి విశ్వాసాలను అవగతం చేస్తాయి. అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకునే ఈ ఉత్సవాలు ఓ వేడుకలా కాకుండా ఆ తల్లి కరుణా కటాక్షాలకు నిదర్శనంగా నిలుస్తాయి. కార్లలో కొలువైన ఏకవీరాదేవి అమ్మవారి దర్శనం సర్వపాపహరణం, సర్వ సౌఖ్యాలకు మూలం. ఆదిశక్తికి మరో అవతారంగా విరాజిల్లుతోన్న ఏకవీరాదేవి అమ్మవారు భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారం. ఆ బంగారు మాత దర్శనం సకల శుభాలకు సంకేతం.
అంబా శాంభవి చంద్రమౌళిరమలా అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరీ సామ్రాజ్యలక్ష్మి ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి.
అంబా మోహిని దేవతా త్రిభువని ఆనంద సందాయిని వాణి పల్లవ పాణి వేణు మురళీ గానప్రియ లోలిని కళ్యాణి ఉడురాజ బింబవదన ధూమ్రాక్ష సంహారిణి చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి.
తల్లి జగజ్జనని రక్షించు తల్లి అనగానే తన కరుణా కటాక్ష వీక్షణాలను ప్రదర్శించే చల్లని తల్లి ఏకవీరాదేవి. ఆదిశక్తిగా అవతారమూర్తిగా పూజలందుకుంటున్న ఏకవీరాదేవి అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.